Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం పాణ్యం నంద్యాల మధ్య జరుగుతున్న డబల్ లైన్ వర్క్స్ అనేవి తెలుసుకుందాము. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ పాణ్యం అయితే స్కిప్ చేస్తుంది. సో పాణ్యం స్టేషన్ దాటిన తర్వాత మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకి ల్యాండ్ లెవెలింగ్ సంబంధించిన వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి తప్ప మనకి రైల్వే ట్రాక్ అనేది ఇంకా నిర్మించలేదు. అలాగే పాణ్యం స్టేషన్ దాటిన తర్వాత మనకి ఒక చిన్న మేజర్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. సో దానికి సంబంధించిన పిల్లర్ వర్క్స్ అనేవి దాదాపుగా కంప్లీట్ అయిపోయాయి. ఇక పైన నిర్మించాల్సిన పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. మీరైతే ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆ తర్వాత మనకి ఇక్కడ మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, ల్యాండ్ లెవెలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత పైన కంకర్ని కూడా చదును చేసి అయితే ఉంచారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి పాణ్యం నుంచి నంద్యాలకి మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ అనేవి దాదాపుగా కంప్లీట్ అయితే అయిపోతున్నాయి. సో ఇక్కడ మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి స్లీపర్స్ కూడా పక్కనైతే పెట్టి ఉంచారు. అక్కడక్కడ మనకి కౌతరం విలేజ్ దగ్గర అయితే కరెంటు పోల్స్ కూడా అయితే మనకి సెట్ చేసి ఉంచారు. అంటే సెట్ చేయలేదు, పక్కనైతే ఉంచారనమాట. సో ఇక్కడ మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ఎక్కువ మొత్తంలో కరెంటు పోల్స్ అనేవి అక్కడ ఉంచారు. తర్వాత వీటినే మనకి ఎలక్ట్రిఫికేషన్ వర్క్లో యూజ్ చేస్తారు.
చెయ్యి వణుకుతుందన్నా, చెయ్యి వణుకుతుంది.
So Kautharam village దాటిన తర్వాత మనకు ఒక మేజర్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. సో మీరు ఈ వీడియోలో అయితే అబ్జర్వ్ చేయొచ్చు ఆ మేజర్ బ్రిడ్జ్కి సంబంధించిన వర్క్స్ అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. సో బ్రిడ్జ్కి సంబంధించిన దాదాపుగా అన్ని పిల్లర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా దానిపైన జరగాల్సింది ఇంకా ఉంది అన్నమాట. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.